సత్యశోధన అర్జీదారు శక్తి కార్యక్రమాన్ని అనుసరిస్తున్న వారందరికీ కృతజ్ఞతలు. ఈరోజు మన వద్ద ఉన్న అర్జీ అర్జీలోని విషయం, బాపట్ల పట్టణం రాజీనగర్ కాలనీలో మేము ఏపీఐఐసి I IC వారికి చెందిన భూమిలో గత నలభై సంవత్సరములుగా మేము నివసిస్తున్నాము. గతంలో సదరు భూమిపై పట్టాలు ఇవ్వవలసినదిగా గౌరవనీయులైన కోర్టు వారు చేసి మంజూరు చేసిన ఉత్తర్వుల రీత్యా మూడు లక్షల పంతొమ్మిది వేల రూపాయలు మేము డీడీ రూపంలో తహసీల్దార్ వారి ద్వారా కట్టి ఉన్నాము. అయినను దరిమిలా తర్వాత మా గ్రామ పెద్దల మధ్య ఏర్పడిన విభేదాల వలన కోర్టును ఆశ్రయించి ఉన్నాము. దీనిలో కొంతమంది వ్యక్తులు అక్కడ నివాసం ఉండని వారికి కూడా పట్టాలు ఇవ్వడంతో ఈ కలహాలు ఏర్పడ్డాయి. దరిమిలా మాకు పట్టాలు ఇవ్వవలసిందిగా బాపట్ల మున్సిపాలిటీ కూడా తీర్మానం చేసి ఉన్నది. అయినను ఇంతవరకు ఎటువంటి పట్టాలు ఇవ్వడం కానీ జరగలేదు. కావున ద దయవుంచి మాకు పట్టాలు ఇప్పించేట్లు చేయవలసిందిగా ప్రార్థన. ఈ అర్జీ గౌరవనీయులైన శాసనసభ్యుల వారికి సమర్పించినది. దాఖలవుతున్న అర్జీల సమాచారం కోసం సత్యశోధన అర్జీదారు శక్తి కార్యక్రమాన్ని అనుసరించండి. ధన్యవాదములు.